విజయనగరం జిల్లా నెల్లిమర్ల అర్బన్ ప్రాంతంలో పీడబ్ల్యూడి ఫెడరేషన్ దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి ఆధ్వర్యంలో దివ్యాంగుల గ్రామ సభ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో దివ్యాంగులు మేలు కొరకు దివ్యాంగులను ఉద్దేశించి ప్రభుత్వాన్ని పీడబ్ల్యూడి ఫెడరేషన్ దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి కోరుతున్న డిమాండ్ల గురించి స్పష్టంగా వివరించడం జరిగింది. అనంతరం దివ్యాంగుల పెన్షన్లు మూడు వేల నుంచి ఏడు వేలకు పెంచాలని నినాదాలతో కమిటీ సభ్యులందరూ కూడా నిరసనలు చేయడం జరిగింది.
పెంచాలి, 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 పెంచాలండి. మూడు వేల నుంచి ఏడు వేలు పెన్షన్, మూడు వేల నుంచి ఏడు వేలు పెన్షన్, మూడు వేల నుంచి ఏడు వేలు పెన్షన్, మూడు వేల నుంచి ఏడు వేలు పెన్షన్. దివ్యాంగుల ఐక్యత ఇవ్వాలి, ఇవ్వాలి. కూడు గుడ్డ గూడు, కూడు గుడ్డ గూడు, కూడు పరిరక్షణ సేవ సమితి, దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి, దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి. రెండు వేల పదహారు చట్టము, రెండు వేల పదహారు చట్టము. రాష్ట్ర లెవెల్లో ఉన్న P W D federation, P W D federation, P W D federation, P W D federation.
Video video తీయండి.
Okay okay.
P W D federation, P W D federation. మూడు వేలు పెన్షన్, మూడు వేలు పెన్షన్, మూడు వేలు పెన్షన్. దివ్యాంగులకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, దివ్యాంగులకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి, దివ్యా- దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత. చలో అమరావతి, చలో అమరావతి, చలో అమరావతి, చలో అమరావతి.